ఎవరమ్మా ప్రెస్ కూడా వెళ్ళడానికి లేదు మీరు బయటకు వచ్చండి బయటకు వచ్చేయండి ప్రెస్ కూడా వెళ్ళండి నాయకత్వం

అందరికీ నమస్కారం ఈరోజు మళ్ళీ రెండోసారి కూడా పెందుర్తి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నాను దానికి సంబంధించి ఈరోజు ఇక్కడ పెందుర్తిలో నామినేషన్ వేయడం కూడా జరిగింది మరి రెండోసారి కూడా నాకు ఈ అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వకమైనటువంటి పాదాబంధనాలు తెలియజేసుకుంటూ ఏదైతే ఈ ఐదు సంవత్సరాల్లోని కూడా మరి కరోనాకు సంబంధించి రెండు సంవత్సరాలు మనం తీసేస్తే కేవలం మూడు సంవత్సరాలు అని ఆయన చెప్పుకోవాలి ఈ మూడు సంవత్సరాలను కూడా అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలని ఇవాళ పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా పేద ప్రజలందరికీ కూడా అందించడం జరిగింది అంతేకాకుండా అభివృద్ధిలో కూడా సమానమైనటువంటి వాట ఇవాళ పెందు నియోజకవర్గంలో మేము అభివృద్ధి చేయగలగామ కూడా ఇవాళ నేరుగా చెప్ చెప్పగలుగుతున్నాం ఇవాళ మేము చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఆయన ఆశీస్సులతో మేము చేసినటువంటి అభివృద్ధి ఇవాళ మళ్ళీ మమ్మల్ని గెలిపిస్తుంది అని చెప్పి శ్రీరామ రక్షగా ఉంటాయని చెప్పి ఇవాళ మేమందరం కూడా తెలియజేసుకుంటూ మరి ఏదైతే ఈ నియోజకవర్గంలో మళ్ళీ ఈ ఈ ప్రజలందరూ ఆశీస్సులు కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి నాకు ఇచ్చి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని ఆశీర్దిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను